ఈరోజైతే మా పాప స్కూల్ నుంచి వస్తూ ఒక గిఫ్ట్ తెచ్చిందనమాట నా కోసము. అదేంటంటే అడిగితే చెప్పలేదు, అమ్మ నువ్వు కళ్ళు మూసుకో నీకైతే నేను చూపిస్తానన్నది. సరే అని కళ్ళు మూసుకొని చెయ్యి ఇలా చాపే కొందికి నా చేతిలోకి ఒక గిఫ్ట్ అయితే వచ్చిందనమాట. అదేంటో చూడండి ఫ్రెండ్స్, మేము చిన్నప్పుడు స్కూల్లో చదువుకునేటప్పుడు అయితే ఇవి తిన్నాము, మళ్ళీ ఇప్పుడే చూస్తున్నా అనమాట. ఇది షెయిల్ క్రేజీ రోల్స్ కర్న్ పఫ్. చూడండి, మీకు ఇటు సైడ్ చూపిస్తాను. ఇవైతే ఇప్పుడు చిన్న చిన్నవిగా వచ్చాయి కదా, మేము చదువుకునేటప్పుడు అయితే చాలా బాగా ఇంత పొడవుగా ఉన్నాయన్నమాట. అప్పుడైతే రూపాయికి వచ్చి రెండేమో ఇస్తున్నారు. అప్పుడైతే అవి ప్లాస్టిక్లా ఉంటాయి. కొంతమంది ఏమంటే తినకూడదు అంటారు, కొంతమంది ఏమంటే చాలా ఇష్టంతో తింటారు. మేము కూడా చాలా ఇష్టంతో తింటాం, చాలా బాగుంటుంది. కొద్దిగా కారం ఎక్కువగానే ఉంటుంది, అయినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఓపెన్ చేసి మీకోసం అయితే ఇప్పుడు నేను తిని చూపిస్తాను, ఓకేనా? ఎప్పుడెప్పుడు తిందామని ఆతృతగా ఉంది. మా పాప అయితే నా కోసం ఎప్పుడు తనకి చెల్లిస్తాను కదా తీసుకొని తినమని స్కూల్లో. ఒక్కొక్కసారి బిస్కెట్లు ఇంటికాడ నుంచే తీసి పంపిస్తాను. కానీ తను ఏం చేస్తుందంటే ఒక్కొక్కసారి నా కోసం అయితే ఇలా చిన్న చిన్న గిఫ్ట్లు అయితే తెస్తుందనమాట. ఒకసారి అయితే స్టార్ ఫ్రూట్స్ అని ఒకటి తెచ్చింది. అది నేను ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం తను తెచ్చింది. మీకు చూపించుంటే బాగుండు, చూపించాను లేదా తెలియదు, కానీ ఈసారి తప్పకుండా తెచ్చి అయితే చూపిమని చెప్తాను, చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? స్పైసీగా చాలా బాగుంది టేస్ట్. కొరుకుతూ ఉంటే కారం అనేది ఎక్కడ కంట్లో పడుతుంది అనేది కొంచెం భయంగా ఉంది. ఇది వచ్చి ప్యాకెట్ వచ్చేసి 5 రూపీస్ అంట. దీంట్లో ఎన్ని ఉన్నాయి లెక్కేద్దాము. ఇప్పుడు నేనైతే ఒకటి తీసుకున్నాను. 1 2 3 4 5 6 7 8 9 9 ఉన్నాయి. మామూలుగా అయితే కింద చూడండి ఒకటి ఉంది కదా గ్యాప్ వచ్చి, అక్కడ కూడా ఒకటి రావాలి. 10 రావాలి మొత్తం వచ్చేసి, కానీ 9 వచ్చున్నాయి. బట్ మా పాపను మోసం చేశారు అంగిడోళ్ళు. ప్యాకెటే ఆ విధంగా వచ్చింది అంతే కదా, వాళ్ళు ఏం చేస్తారు, కొన్ని కొన్ని అలా వస్తాయన్నమాట. అయితే నేను
నీకు నాలుగు, నాకు నాలుగు.
మా పాపకైతే ఒక చిన్న గిఫ్ట్ ఎత్తిపెట్టాను అనమాట. ఏంటో తెలుసా, చూపిస్తాను చూడండి. మొక్కజొన్న. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ తోట వేస్తున్నారనమాట. మా అమ్మ వాళ్ళు కాదు, వేరే వాళ్ళు తోట నాటున్నారు. అయితే అక్కడ పచ్చివే మా అన్న అయితే తీసి పంపించాడు. పచ్చివే తీసి పంపిస్తే వాటిని అయితే ఉడకబెట్టేశాను.
ఇంకా నీకు ఉంటాయి.
కొద్దిగా సాల్ట్ వేసి ఉడకబెట్టేశాను. ఎలా ఉందో చూద్దాం. ఇది టేస్ట్ చాలా తీయగా ఉంది ఇదైతే. అంటే నేను ఇంతకుముందు కారం తిన్నాను కదా, అందువల్ల దీన్ని తినడం వల్ల తీయగుందా లేదా ఇదే తీయగుందా అనేది అర్థం కాలేదు. మళ్ళీ ఒకసారి తిందామా.
తీయంగానే ఉంది. ఎటైతే ఏం, మనకు తినేది టేస్ట్గా ఉండాలి అంతే కదా. ఇది ఎన్ను ఎంత పడింది అనేది, ఎంత ఉంటుంది పచ్చి ఎన్ను ఎంత ఉంటుంది అనేది కమెంట్ చేయండి. ఇంకా మీకు ఇంతకు ముందు చూపించాను కదా, అది ఎప్పుడైనా తినుంటే కమెంట్ చేయండి. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా ఈ మొక్కజొన్న పచ్చి ఎన్ను పచ్చిది ఉడకబెట్టుకుంటూ ఉంటుంది కదా, అది ఎంత ఉంటుంది అమౌంట్, ఉడకబెట్టిన తర్వాత ఎంత ఉంటుంది అనేది కమెంట్ చేయండి. మేమైతే ఇంటి దగ్గర తెచ్చి ఉడకబెట్టుకున్నాం అనమాట పచ్చివి.
ఏమా?
ఇక నేను మా కూతురికి ఇలాంటి చిన్న చిన్న గిఫ్ట్లు ఇస్తుంటాను అనమాట. ఇంకా అలా ఏదో ఒకటి ఇస్తా ఉంటే కొంచెం ఎంకరేజ్గా ఉంటుంది కదా వాళ్ళకి. ఓకే ఫ్రెండ్స్, ఇంక దీన్ని చూస్తుంటే నోరు ఊరిపోతుంది. మీరు వచ్చేయండి తినేద్దాము. దీనికి ఒక రవ్వ సాల్ట్ ఇంకా కారం వేసుకుని తిన్నామంటే ఇంకా చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి మొక్కజొన్న అంటే ఇష్టమో, ఇష్టం ఉన్న వాళ్ళు వచ్చేయండి, మీకైతే నేను మొక్కజొన్న ఇచ్చేస్తాను. మన ఛానల్ ఇంకా ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మన వీడియోని. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మళ్ళీ మంచి వీడియో తగులుతాం. Bye, see you, Tata.